గడప గడపకి ఆదరణ కె కె రాజు ఈ రోజు యాభై ఒకటవ వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కె కె రాజు ఎన్నికల ప్రచారానికి గడప గడపకి ఆదరణ లభిస్తుంది.
గడప గడపకి ఆదరణ కె కె రాజు ఈరోజు యాభై ఒకటవ వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కె కె రాజు ఎన్నికల ప్రచారానికి గడప గడపకి ఆదరణ లభిస్తుంది. ఈ మేరకు యాభై ఒకటో వార్డు కార్పొరేటర్ రెయ్యి వెంకటరమణ ఆధ్వర్యంలో చిట్టిబాబు కాలనీ, గాంధీనగర్ తదితర ప్రాంతాల్లో కె కె రాజు మంగళవారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న ఆయనకు స్థానిక మహిళలు హారతులు పట్టారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు వివరిస్తూ ప్రచారం నిర్వహించారు. ఎండలో ప్రచారం చేస్తున్న ఆయనకు స్థానిక మహిళలు మజ్జిగ అందజేశారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఇప్పటికే ప్రజల మన్ననలు పొందిన కె కె రాజు అన్నారు. ప్రస్తుత కూటమి నాయకులు ప్రచారానికే పరిమితమయ్యారని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో పైడి శ్రీను, అమర్ రెడ్డి, తిరుమలరావు, డి రమేష్, రాణి, రత్నం, ధర్మవతి, అంబటి శైలేష్, రాజేశ్వరరావు, వినోద్, రాజంరాజు, పైడి ప్రతాప్, కొండలరావు, లక్ష్మి, నాగలక్ష్మి, U Appalaraju, R Paidiraju, G Paidiraju, M Damayanti, Y Varalakshmi, Ponnada Apparao, Baburao, K Varahalaraju, Shyam, Ganesh, senior నాయకులు రాయుడు, శ్రీను, ఎం సునీల్, రాంబాబు, బొట్టారాజు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ మళ్ళీ మన జగన్ గారిని తెచ్చుకోవాలమ్మా. తెచ్చుకుంటే ఉద్యోగాలు అయ్యి ఇనార్బిట్ మాలే
ఇటు వచ్చి ఇటు.
కల్పించండి. జగన్ గారు మళ్ళీ మనకి ఉద్యోగాలు వస్తాయి. అందరూ కాన్స్టిట్యున్సీ షాపింగ్ మాల్, I T tower, అక్కడ పన్నెండు వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. పన్నెండు వేలు. ఇక్కడ ఏంటి, ఇక్కడ అవకాశం కల్పించండి. మన ఇనార్బిట్ మాల్ ఎక్కడ తెలుసు కదా? ఎక్కడ తెలీదా? ఇనార్బిట్ మాల్ ఎక్కడ? కోస్టల్ హాస్పిటల్ ఐడియా ఉందా మీకు? వెనకాల అక్కడ కన్స్ట్రక్షన్.